Proddatur T D P అభ్యర్థి మ‌ల్లెల లింగారెడ్డి గెలుపు ఎప్పుడూ ఖాయమైందని, కేవలం మెజార్టీ కోసమే తాము కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు లింగారెడ్డి కుమార్తె మ‌ల్లెల ల‌క్ష్మీ త‌నూజ. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజుపాలెం మండలంలోని వెంగళాయపల్లె, సోమాపురం గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఆమె అభ్యర్థించారు. మహిళలు, పెద్దవారిని ఆప్యాయంగా ఆమె పలుకరించారు. తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలు అందుకున్నారో లేదో అడిగి తెలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా మ‌ల్లెల ల‌క్ష్మీ త‌నూజ మాట్లాడుతూ, ఓటర్లను ఓటు వేయమని అడగడం కాదు, చేసిన అభివృద్ధిని చూసి, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న నాయకత్వాన్ని చూసి ఓటేయమని కోరుతున్నామని ఆమె చెప్పారు. గ్రామాల్లో ప్రచారం సందర్భంగా సాదరంగా ఆహ్వానించి తెలుగుదేశం పార్టీకి తమ మద్దతు అందిస్తున్నారన్నారు. ప్రజాస్పందన చూస్తే గెలుపు ఖాయమే కాదు, అసెంబ్లీ అభ్యర్థి, కడప ఎంపీ అభ్యర్థి ఇద్దరికీ భారీ మెజార్టీ వస్తున్న నమ్మకం ఇంకా పెరిగిందని తనూజ ధీమా వ్యక్తం చేశారు.
నాలుగు రోజులుగా నేను మండలంలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా రిసీవింగ్ చాలా బాగుంది. ఒక పండుగలాగా ఊరికి ఒక జాతర వస్తే ఎలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ ఊరికి అలా ఆహ్వానించి అంత అభిమానాన్ని ఈ మాకు చూపిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మాకు గెలుపుకు అస్సలు డోకా లేదు. ఇంక నుంచి మా రేసు కేవలం మెజారిటీ మెజారిటీ గట్టిగా హిట్ చేసి ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీ తెచ్చుకోవాలన్నది మా ధ్యేయంగా మేం పనిచేస్తున్నాం. మా వెనుకున్న మా కార్యకర్తలు పనిచేస్తున్నారు, ఓటర్లు కూడా అలానే ఉన్నారు. ఈ రోజు మనం వెంగళాయపల్లె గ్రామంలో ఉన్నాం. ఇది ఐదు వందల ఓట్లున్న గ్రామం. ఇక్కడ మనం ముప్పై నాలుగు లక్షల రూపాయలకు రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. నూట యాభై మంది మహిళలు డ్వాక్రా ద్వారా లబ్ధి చేకూరడం జరిగింది. అలానే నూట ఇరవై మందికి పెన్షన్ రావటం జరుగుతుంది. ఆ ఎంతో మందికి మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాము, మోకాలు ఆపరేషన్ చేయించాము. వాళ్ళందరూ చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నారు, చాలా చాలా ఆరోగ్యంగా తిరుగుతున్నారు. కాబట్టి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చే చేకూరాయి. ఇక్కడ నేను విన్నాను తొంభై తొమ్మిది పర్సెంట్ మందికి రేషన్ కార్డు ఉన్నాయి. అంటే అసలు రే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం లభించాలో ఖచ్చితంగా అది లభించింది. నిన్న మనం కూలూరు కొట్టాలలో కూడా నిన్న సాయంత్రం పర్యటన చేయటం జరిగింది. కూలూరు గ్రామంలో అయితే నాన్నగారు ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు తొమ్మిది వందల ఓట్లున్న గ్రామంలో నాలుగు వందల ఓట్ల మెజారిటీ ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు వచ్చింది. ఆ అభిమానం ఇప్పటికీ ఏ మాత్రం తగ్గలేదు. మాకు అక్కడ మెజారిటీ పెరుగుతుందన్న నమ్మకం కూడా చాలా చాలా ఉంది. ఆ తర్వాత కొట్టాల గ్రామానికి వస్తే ఒక ఎలక్షన్ కోడ్కి పది పదిహేను రోజుల ముందు ముప్పై ఐదు లక్షల రూపాయల రోడ్లు శాంక్షన్ అయ్యాయి. అక్కడ మూడు వందల మూడు వందల ఓట్లున్న గ్రామంలో డెబ్బై ఐదు మందికి పెన్షన్ చేకూరుతుంది. దాదాపు యాభై మంది డ్వాక్రా ద్వారా లబ్ధి చేకూరారు. నాలుగు లక్షల రూపాయలు వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారి ఆరోగ్య రీత్యా వచ్చింది. అక్కడ కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏ సమస్య లేకుండా maybe one or two percent ఉండుండొచ్చు, అది కూడా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఉండుండొచ్చు. కానీ మొత్తం ప్రతి ఒక్కరూ చాలా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఇది కేవలం లింగారెడ్డి గారి నైపుణ్యం, ఆ చంద్రబాబు నాయుడు గారి పాలసీ మేకింగే కాదు, అక్కడున్న లీడర్లు కూడా అంతే వెంటపడి పనులు చేయించుకోవడం జరిగింది. We have an excellent team. అదొక టీం వర్క్ లాగా జరిగింది కాబట్టి ఈ రోజు మేము ప్రతి ఒక్కరిని ఓట్లు ఇంత కాన్ఫిడెంట్ గా అడుగుతున్నాం, వాళ్ళు కూడా అంతే బాగా రెస్పాన్స్ ఇవ్వగలుగుతున్నారు. అసలు
ఫైనల్ గా మీరు ప్రజలకు అప్పీల్ చేసేది ఈ క్రూషియల్ ఎలక్షన్స్.
చూడండి, నేను ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్య దేశం. ఎవరిని ఒకరికి ఓటు వేయమని ఫోర్స్ చేయకూడదు. మనం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే మనం ఎంత కష్టపడ్డాం, ఎంత అభివృద్ధి జరిగింది, ఎలాంటి పాలసీ మేకింగ్ జరుగుతుంది, ఇవన్నీ వాళ్ళని ఆలోచించమంటున్నాం. ఊర్లో రచ్చబండల దగ్గర కూడా కూర్చొని చర్చించమంటున్నాం. చర్చించి సామూహికంగా ఒక డెసిషన్ తీసుకొని అందరూ వాళ్ళ ఊరికి ఏదైతే మంచి జరుగుతుందో అది వేయమంటున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి అడ్మినిస్ట్రేటర్, లింగారెడ్డి గారు ఒక మంచి నాయకుడు, చాలా చాలా కష్టపడ్డారు ఈ నియోజకవర్గం కోసం. అలానే మన ఎంపీ క్యాండిడేట్ గారు కూడా ఆయన చాలా దూసుకుపోయే వ్యక్తి, ఒక పవర్ఫుల్ లీడర్. అందుకే ఆయనని ఎంపీ స్థాయికి ప్రమోట్ చేయడం జరిగింది. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు మనకు ఎక్సలెంట్ లీడర్స్ ఉన్నారు, అలానే ఎక్సలెంట్ టీమ్ వర్కర్స్ ఉన్నారు. మనకు ఒక లోకల్లో కూడా, ఒక ఊర్లో కూడా చాలా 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 మంచి నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఇంత బాగా మాకు రెస్పాన్స్ వస్తుంది. ఖచ్చితంగా మేము విన్ అవుతామన్న కాన్ఫిడెన్స్ మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అందుకే చెప్తున్నాను, మేం చేసే ఈ ప్రచారం, మేం పడే ఈ కష్టం కేవలం గెలుపు కోసం అయితే కాదు. ఖచ్చితంగా మేము గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ ఉంది. జిల్లాలోనే అత్యంత అత్యధిక మెజారిటీ మాకు చేకూరుతుందన్న నమ్మకం కూడా మాకుంది.
Thank you.
నేను.